Hi అండి, welcome to our channel. ఈ రోజు మనం దేనికోసం డిస్కస్ చేద్దామంటే, ఈ వారం మనకి ఫ్యామిలీ వీక్ ఉంది కదా బిగ్ బాస్ హౌస్. అందరూ ప్రోమో చూసారా? ఆ ప్రోమోలోని తనుజ వాళ్ళ సిస్టర్ అండ్ వాళ్ళ సన్ వచ్చారు కదా ఇంట్లోకి. సో ఎవరైతే ప్రోమో చూసారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మిగతా వాళ్ళ ఫ్యామిలీ కోసం మాట్లాడుకుంటే గనక డెమాన్ వాళ్ళ మదర్ వస్తారు. దాని తర్వాత సుమన్ శెట్టి గారి వైఫ్ కూడా వస్తారు. ఇదంతా నిన్న జరిగింది, ఈ రోజు టెలికాస్ట్ చేస్తారు. మరి ఈ రోజుకి వస్తే కనుక ట్యూస్డే కళ్యాణ్ వాళ్ళ మదర్ వస్తారు, భరణి వాళ్ళ డాటర్ కూడా వస్తారు, దివ్య వాళ్ళ మదర్ కూడా నెక్స్ట్ వస్తారు. ఈ టెలికాస్ట్ అంతా రేపు మనకి వస్తుంది. రేపటి కోసం మాట్లాడుకుంటే కనుక వెన్స్డే ఇమ్ము వాళ్ళ మదర్ వస్తారు. నెక్స్ట్ రీతు వాళ్ళ మదర్ కూడా వస్తారు. సంజన హస్బెండ్ అండ్ వాళ్ళ కిడ్స్ కూడా వస్తారు. ఈ టెలికాస్ట్ మనకి థర్స్డే వస్తుంది. అండ్ then captaincy task కోసం మనం మాట్లాడుకుంటే కనుక అది మనకి థర్స్డే జరుగుతుంది. నెక్స్ట్ మనం ఓటింగ్ అనాలిసిస్ కోసం మాట్లాడుకుంటే కనుక టాప్ 1లో భరణి గారు ఉన్నారు 35.78% తో. నెక్స్ట్ కళ్యాణ్ టాప్ 2లో ఉన్నాడు 25.37%తో. ఎమాన్యుల్ ఉన్నాడు థర్డ్ పొజిషన్ లో 14.95%తో. డెమాన్ ఉన్నాడు ఫోర్త్ పొజిషన్ లో 9.49%. ఫిఫ్త్ పొజిషన్ లో సంజన గారు ఉన్నారు 7.32%తో. సిక్స్త్ పొజిషన్ లో దివ్య గారు ఉన్నారు 7.19%తో. అందరికన్నా లీస్ట్ దివ్య గారు ఉన్నారు అప్ టు now. మీరు ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు? ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారు? మీ ఒపీనియన్ ని కామెంట్ లో తెలియజేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మరిన్ని BB9 updates కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ కి వచ్చి వీడియోస్ చూస్తున్నారో ఒక లైక్ చేయండి. Thank you.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me